క్రింది వాటిలో వన్యప్రాణుల సంరక్షణ యొక్క ఎక్స్ సిటు మోడ్ ఏది? A sacred groves, B home gardens, C జాతీయ ఉద్యానవనాలు, డి బయోస్పియర్ రిజర్వ్స్. సమాధానం B home gardens. Indian Network for Climate Change Assessment I N C C A లోని సంస్థల సంఖ్య? ఏ డెబ్బై తొమ్మిది, బి వంద, సి నూట ఇరవై, డి నూట ఇరవై ఏడు. సమాధానం డి నూట ఇరవై ఏడు. బెంగాల్ దేశీ అనేది కింది ఏ పంటలలో హైబ్రిడ్ రకం? ఏ జనపనార, బి పత్తి, సి నువ్వులు, డి గ్రామ. సమాధానం బి పత్తి. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన ఆపరేటింగ్ వాతావరణ స్టేషన్లు కింది వాటిలో ఏ పర్వతాలపై ఏర్పాటు చేయబడ్డాయి? ఏ కాంచన్జంగా పర్వతం, B Mount Everest, C Mount Makalu, D Mount Kutu. సమాధానం బి మౌంట్ ఎవరెస్ట్. ఇటీవల వార్తల్లో ఉన్న కుడకృమియా రంగనేకరి ఏ రకమైన జాతికి సంబంధించినది? ఏ కోతి, బి పాము, సి కందిరీగ, డి పైవేవీ కావు. సమాధానం సి కందిరీగ. ఏనుగుల గణన జాతీయ స్థాయిలో ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది? ఏ నాలుగు, బి ఐదు, సి ఎనిమిది, డి పది. సమాధానం బి ఐదు. తూర్పు కనుమలలో ఇటీవల కనిపించిన పీకాక్ పారాచూట్ స్పైడర్ ఏ జాతికి చెందినది? ఏ ఆవిక్యులారియా, బి పోసిలోథెరియా, సి మైగేల్, డి చిలోబ్రాకిస్. సమాధానం B Poecilotheria. Global Tiger Forum G T F ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? A Lucknow, B New Delhi, C Chennai, D Gandhinagar. సమాధానం బి న్యూఢిల్లీ.